హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అన్నదాత సుఖీభవ వారికే వర్తింపు, తాజా నిర్ణయం, కొత్త మార్గదర్శకాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏం చెప్తుంది, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలకు సిద్ధమైంది. ఇక ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు ప్రధాన అంశాలపైన చర్చించి నిర్ణయం తీసుకోనుంది. అమరావతిలో పనులపైన సిఆర్డీఏ నిర్ణయాలకు కేబినెట్ ఆమోదముద్ర వేయనుంది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాల అమలుపైన నిర్ణయం తీసుకోవడంతో మార్గదర్శకాలపైన మంత్రివర్గం చర్చించనుంది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సైనికులను మంత్రివర్గం అభినందించనుంది. అదేవిధంగా మంత్రుల పనితీరుపైన సీఎం చంద్రబాబు మరోసారి దిశానిర్దేశం చేసే అవకాశమైతే ఉంది. ఇక ఏపీ మంత్రివర్గం ఈరోజు సచివాలయంలో సమావేశం కానుంది. ఈ సమావేశంలో అమరావతి రిసార్ట్ కార్యక్రమానికి వచ్చిన ప్రధాని మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపనున్నారు. నలభై ఏడవ సిఆర్డీఏ సమావేశంలో తీసుకోనున్న నిర్ణయాలపైన ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. పలు సంస్థల భూ కేటాయింపులకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఈ కేబినెట్ భేటీలో ప్రధానంగా సూపర్ సిక్స్ పథకాల్లో కీలకమైన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం మార్గదర్శకాలపైన చర్చించి ఆమోదముద్ర వేయనున్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల నుంచే ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. పాఠశాలల ప్రారంభానికి ముందే తల్లికి వందనం కింద చదువుకునే పిల్లలకు పదిహేను వేలు చొప్పున ఆర్థిక సహాయం కూడా అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇక రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ అమలు దిశగా నిర్ణయం తీసుకోనున్నారు. ఈ పథకాన్ని మూడు విడతలుగా రైతులకు అందించనున్నారు. కౌలు రైతులకు వర్తించేలా నిర్ణయించారు. కేంద్రం పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఇచ్చే నిధులతో పాటుగా అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయనున్నారు. కాగా ఈ పథకం అర్హతలపైన ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించారు. వీటిపైన తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అర్హులైన ప్రతి రైతుకు అందించాలని నిర్ణయించారు. ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు సంబంధించిన పంటలు సాగు చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులుగా గుర్తించారు.